కనేకల్లు మండలంలో సోమవారం తెల్లవారుజామున కురిసిన భారీ వర్షానికి వేదవతి హగరి నదిలో భారీగా వరద నీరు ప్రవహిస్తోంది. దీంతో కనేకల్లు, మాల్యం గ్రామాల మధ్య ఉరవకొండకు వెళ్లే ప్రధానమైన రోడ్డులో రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. ఉరవకొండ నుండి కనేకల్లు, కనేకల్లు నుండి ఉరవకొండకు వెళ్లే ప్రయాణికులు ఎక్కడికెక్కడ నిలిచిపోయారు. నాగేపల్లి వద్ద కూడా వాగు పొంగి ప్రవహిస్తోంది. మండలంలో భారీ వర్షం కారణంగా పలు గ్రామాల్లో విద్యుత్ సరఫరా కూడా నిలిచిపోయింది. సుమారు 3 గంటల పాటు ఎడతెరిపి లేని భారీ వర్షం కురిసిందని ఆయా గ్రామాల ప్రజలు తెలియజేశారు.
అటు ముందు, అట్లా ముందు కొట్టు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.